ధనస్సు రాశి వారికి మే 23 శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు అనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ధనస్సు రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. రేపు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల ధనస్సు రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఆర్థికంగా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఎంతో మంచి అనుకూలతగా కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి రేపటి రోజున జరిగేది తెలిస్తే మీరు నిజంగా చాలా సంతోషిస్తారు అనేటువంటి పూర్తి అంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారిగా వ్యక్తులను ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే కనుక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు, దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు గంభీరమైనటువంటి మనస్తత్వం, వారి గొంతు అనేది ఉంటుంది కూడాను. మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు ధనస్సు రాశివారు. అంతేకాదు ఈ రాశివారు చాలా బాధ్యతగా ఉంటారు కూడా. కుటుంబం ఎప్పుడు కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసుకునేటువంటి వ్యక్తులు ఈ యొక్క ధనస్సు రాశివారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది కూడా. ఏదైనా సరే అంటే పట్టు పట్టారంటే కనుక అది ఖచ్చితంగా వీరు ఏదైనా సాధించే తీరాలి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో ఇప్పుడు జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలానే ఇక ఈ రాశి వారికి చాలా ఎక్కువగా పట్టు అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి, అందులో విజయాన్ని పొందాలి అనేటువంటి ఒక గట్టి పట్టుదల కూడా ఈ రాశి వారికి ఉంటుందండి. చేపట్టిన పనులన్నీ పూర్తిగా చేసేస్తారనమాట. ఈ వ్యక్తులకి గోచారం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. ధనస్సు రాశి వారికి గోచార ఫలితాలు అంటే చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా చాలా బాగుంది. ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు అయితే రేపటి రోజున లభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం అయితే చాలా మంచి గోచారం ఫలితం అనేది నడుస్తూ ఉంది. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున అవ్వబోతుందన్నమాట. అనుకూలంగానే వీరికి ఉంటుంది. కనుక వీరు ఏ పని చేసినా కూడా తప్పకుండా అందులో కలిసి వస్తుంది. విజయం కూడా 100% వీరికి ఈ సమయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే కనుక ఏవైతే అంటే సర్చింగ్ చేస్తూ ఉంటారో, అంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, ఉద్యోగం పొందాలి అని అనుకుంటూ ఉంటారో ఈ సమయంలో అయితే మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయండి. ఉద్యోగంలో మంచి ప్రమోషన్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే మీకు తప్పకుండా ఉందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇది ఎంతో ముఖ్యమైనటువంటి పాత్ర కాబట్టి అది మీకు తప్పకుండా మీ జీవితం ముందుకు వెళ్ళబోతుందన్నమాట. ఆర్థికంగా ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకి ఈ సమయంలో పరిష్కారం అయితే మీకు తప్పకుండా లభించబోతుందండి. అలాగే వీరి జీవితంలో చాలా మంచి విజయాలు కూడా ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. ప్రస్తుతం వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. తద్వారా వీరు అనుకున్నటువంటి ఫలితాలను కూడా ఈ సమయంలో సాధిస్తారని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఈ సమయంలో అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం గోచారం అయితే విపరీతమైనటువంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలానే మీకు వచ్చే శుభవార్తలు మీరు తప్పకుండా చూసి ఆశ్చర్యపోతారు. అసలు గ్రహించలేరు కూడా. మీకు తెలియకుండా శుభవార్తలు వస్తాయి. అవి విన్నాక మీరు ఖచ్చితంగా ఎగిరి గంతులేస్తారు, ఆశ్చర్యానికి గురవుతారు, చాలా సంతోషంగా ఉంటారన్నమాట. సంతోషంగా ఎందుకు ఉంటారంటే మీకు ఖచ్చితంగా మీరు ఒక మంచి ఫలితాన్ని సంతోషపడేటువంటి, మీరు ఏదైతే ఏది వింటే సంతోషంగా ఉంటారో, ఎలాంటి వార్తను అందుకుంటే మీరు సంతోషంగా ఉంటారో, ఎన్ని రోజులు ఆ వార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. అలానే మీరు ఏదైతే వార్త వింటే మీకు చాలా సంతోషంగా ఫీల్ అవుతారో, మీ మనసుకు ప్రశాంతంగా ఉంటుందో ఆ వార్త మీకు రేపటి రోజున తప్పకుండా రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా అత్యద్భుతమైనటువంటి శుభవార్తను విని చాలా సంతోషిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో చాలా అనుకూలంగా అద్భుతంగా ఉందని, గోచారం కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. వివాహితులకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ విషయంలో చూసుకుంటే చాలా చదువుకున్నాము, మంచి ఉత్తీర్ణత రావాలి అని ఎవరైతే సరే ఉద్యోగం అనేది రావట్లేదు, ఉద్యోగం లభించడం లేదు అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు మాత్రం తప్పకుండా గుడ్ న్యూస్లను ఎక్కువగా వింటారనమాట. ఉద్యోగం అనేది వస్తుంది. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికైతే మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగమే కాకుండా వ్యాపార రంగంలో ఉండేటువంటి ధనస్సు రాశి వారికి కూడా ఈ సమయంలో మంచి అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు అయితే వ్యాపారంలో మంచి లాభాలు, అంతేకాకుండా అప్పులు కూడా మీరు ఏవైనా చేసి ఉంటే అవి కూడా ఈ సమయంలో తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అంటే అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ఇన్నాళ్ళు ఇబ్బందులు పడి జీవితం మీద విరక్తి చెందారో వారికి ఒక మంచి అద్భుతమైనటువంటి రోజుగా మీకు అంటే బ్రతకాలి, మేము సంతోషంగా ఉండాలి అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రోజుగా రేపటి రోజున మీకు మిగలబోతుందన్నమాట. ఇంకా చాలా అనుకూలంగా ఉంది. అన్ని విధాలుగా ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి మీరు తప్పనిసరిగా శివారాధన చేసుకుంటూ ఉండాలి. అలానే వీరు కష్టాలను ఎదుర్కొని ఉన్నారో, ఏవైతే అంటే మాకు ఇవి బాధలు తీరిపోవాలి, కష్టాలు తీరిపోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా మీకు నమ్మకంగా మంచిగా జరుగుతాయండి. అలాగే రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల వలన మీకు ప్రమాదం పొంచి ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో కాదు, మీ శత్రువులు, మీ చుట్టుపక్కల వాళ్ళు, అలాగే మీ బంధువుల్లో మీ ఎవరైనా కానీ ఇద్దరు మిత్రులు కానీ శత్రువులు కానీ వాళ్ళు మీకు ఆ మిత్రులే శత్రువులుగా మారి మీ జీవితాన్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు రేపు మీ ముందు చేతులు జోడించి క్షమాపణ అడుగుతారనమాట. మీరు వారిని గుడ్డిగా నమ్మి మా ముందు మంచిగా ఉన్నారు కదా అని క్షమించి మీరు చేస్తే మీది అది పెద్ద పొరపాటు అవుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలి, మీరు ఎప్పుడెప్పుడు బాగుపడకూడదు, ఎప్పుడెప్పుడు నాశనం అవుతుంటే చూడాలని అనుకుంటూ ఉన్నటువంటి ఆ వ్యక్తులకు మీరు మంచి చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది అపోహ మాత్రమే అవుతుంది. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని గడిచిన కాలంలో చాలా మనసుని బాధపెట్టి ఇప్పుడు మీ ముందు వచ్చి అంటే మీరు ఏదో ఎదుగుతుంటే మిమ్మల్ని చూసి చేతులు జోడించి మమ్మల్ని క్షమించండి, మేము చేసినటువంటి పొరపాట్లు చాలా ఉన్నాయి, అప్పుడు ఎన్నో చేశామని ఈ క్షమాపణలు చెప్తే కనుక మీరు అసలు వారిని నమ్మకండి. వారిని ఒక అడుగు దూరం పెట్టడం చాలా ముఖ్యమన్నమాట. అలాగే మాకు ఎన్నో కష్టాలు ఉన్నాయని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఆ కష్టాలన్నీ తీరడానికి తప్పకుండా శివుడిని ఆరాధించడం కానీ, శివుడికి అభిషేకం చేయడం కానీ, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూడు కన్నులు కలిగినటువంటి కొబ్బరికాయను సమర్పించడం కానీ, పారిజాత పుష్పాలను కానీ బిల్వపత్రాలను కానీ పెట్టడం వలన శివుడు మనకెంతో ఉప్పొంగిపోయి గంగతో అభిషేకం చేస్తే కనుక తప్పకుండా మన కోరికలన్నీ ప్రసాదిస్తాడు. అలాగే రేపటి రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవి స్తోత్రాలను, అష్టలక్ష్మి స్తోత్రాలను పఠించడం వలన రేపటి రోజున మీకు ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారుతాయి. ధనుసు రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.